నమస్తే. ఎన్నో విషయాలు మనం హెల్త్కి సంబంధించి Mega9 Health ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. మీ అందరికీ సుపరిచితురాలే అయి ఉండొచ్చు, ఎన్నో ఇంటర్వ్యూలు మీరు చూసి ఉండొచ్చు. డాక్టర్ లాస్య సింధు గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక జబ్బు గురించి, ఒక ప్రాబ్లం గురించి మాట్లాడేటప్పుడు మనం ఒక డాక్టర్ని సంప్రదించాల్సి ఉండి మరో డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాం. అదే Vertigo. అసలు ఏమిటి Vertigo? హెల్త్కి సంబంధించి Vertigo ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, కారణాలు ఏమిటి, మనం న్యూరాలజిస్ట్ని ఎందుకు కలుస్తాం, ఈ విషయాలన్నీ కూడా మేడం మాటలో వింటేనే బాగుంటుంది. గతంలో కూడా చాలా ఇంటర్వ్యూస్ చేస్తున్నాను. Mega9కి ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తున్నారు మేడం. సో ఫస్ట్ తనకి welcome చెప్తూ ఈ వర్టిగోకి సంబంధించి మరిన్ని విషయాలు తన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో Vertigo దాని గురించి తెలుసుకునే ముందు ఈఎన్టీకి సంబంధించి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. లైక్ వినపడకపోవటము, జలుబు చేసినప్పుడు గొంతు పట్టేయటము, కళ్ళు తిరిగినట్టుగా ఉండటము, ఇవన్నీ కూడా జలుబులో కూడా ఉంటాయి కొంతమందికి. అది కూడా Vertigo అంటారా?
సో జలుబులో వచ్చేది Vertigo డెఫినెట్లీ కాదండి. సో యూజువల్లీ ఏంటంటే జలుబు అయినప్పుడు బాడీ వీక్ ఉండడము, జ్వరాలు రావడము, దీంతో పాటు వీక్నెస్ పరంగా కొంతమందికి ఇలా తిప్పినట్టు అవ్వచ్చు. కానీ యాక్చువల్లీ దీన్ని Vertigo అని అనలేమండి. సో అది వీక్నెస్కి సంబంధించిన కళ్ళు తిరగడం, అది వేరు. బట్ దీన్ని ప్రాపర్ Vertigo అని అయితే అనలేము. Vertigo అని ప్రాపర్గా మనం ఎప్పుడు అంటామంటే మొత్తం ఇలా తిప్పేసినట్టు అవ్వడం, ప్రాపర్గా రొటేటింగ్ సెన్సేషన్ ఉంటుంది, లేదా చుట్టూ ఉన్న వస్తువులన్నీ వాళ్ళకి తిప్పేసినట్టు అవుతుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రం దాన్ని Vertigo అనొచ్చండి మనం.
సో మీరు కళ్ళు తిరగటం అన్నారు. ఈ కళ్ళు తిరగటానికి సంబంధించి నేను కూడా చాలామందిని ఇంట్లో కానీ బయట కానీ చాలామందిని చూస్తూ ఉంటాం. ఇలా కళ్ళు తిరిగినప్పుడు మనం నార్మల్గా న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అవుతూ ఉంటాం. లైక్ ఏదన్నా నరాలకు సంబంధించి కానీ లేదా బ్రెయిన్కి సంబంధించి అయి ఉండొచ్చు అన్న ఒక థాట్తో వెళ్తూ ఉంటాం. ఎలా కనుక్కోవాలి ఇది న్యూరాలజిస్ట్ ప్రాబ్లం కాదు, Vertigo డాక్టర్ని కలవాలి అని ఎలా తెలుసుకోవాలి?
సో యూజువల్లీ ఏంటంటే అండి, బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్ అయితే డెఫినెట్లీ మీరు న్యూరాలజిస్ట్ని కలవాలి. అండ్ ఒకవేళ న్యూరాలజీకి సంబంధించిన Vertigo అయితే అది చాలా సివియర్గా ఉంటుంది, నెంబర్ 1. అండ్ ప్లస్ అది తగ్గడం చాలా కష్టం అండి. సో అది కంటిన్యూస్గా ఉంటుంది. అండ్ యూజువలీ దానికి తోడు మీకు కాళ్ళు చేతిలో వీక్నెస్ కానీ, మూతి వంకర పోవడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్లస్ ఈ పర్టికులర్ న్యూరాలజీకి సంబంధించిన వర్టిగోలు అయితే వాళ్ళు లెగలేరండి. ఎంత ట్రై చేసినా వాళ్ళు పడిపోతూ ఉంటారు బెడ్ పైన.
సో ఇలా కనుక ఉంటే డెఫినెట్లీ మీరు న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి.
ఓకే.
కానీ ఒకవేళ కాసేపు ఇలా కళ్ళు తిరిగి తగ్గిపోవడం, లేదా కళ్ళు తిరగడంతో పాటు వాంతులు అవ్వడము, దీంతో పాటు తల పట్టేసినట్టు అవ్వడము, లేదా ఇలా కళ్ళు తిరగడం వచ్చి పోవడము, ఇవన్నిటికీ కూడా డెఫినెట్లీ వెస్టిబులర్ రీజన్స్ ఉండొచ్చండి. సో అలాంటప్పుడు మీరు డెఫినెట్లీ ఒక న్యూరో ఆటాలజిస్ట్ అంటే Vertigo స్పెషలిస్ట్ని కలిస్తే మీకు డెఫినెట్లీ మంచి ఉపయోగం ఉంటుందండి.
ఏ వయసులో వారికి ఎక్కువగా ఈ Vertigo ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఇది మంచి క్వశ్చన్ అండి. సో ఏంటంటే స్టార్టింగ్లో ఎలా ఉండేదంటే, అంటే definitely starting of my career ఆ టైంలో చూసినప్పుడు యూజువలీ ఈ ప్రాబ్లమ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళలో చూసేవాళ్ళం అండి.
ఓకే.
కానీ పోస్ట్ కోవిడ్ సినారియో అంతా చేంజ్ అయిపోయిందండి. ఎందుకంటే పోస్ట్ కోవిడ్ ఆల్మోస్ట్ అందరికీ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి, కోవిడ్తో ఎఫెక్ట్ అయ్యారు.
అవును.
సో దానివల్ల ఏంటంటే ఈ వైరస్ అనేది ముక్కు ద్వారా ఎంటర్ అయ్యి చెవులో మన బ్యాలెన్స్కి సంబంధించిన నరాన్ని ఎఫెక్ట్ చేసింది. అండ్ సో దీనివల్ల ఏంటంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే నా youngest patient is around 6 years అండి. And oldest
6 years వాళ్ళకి కూడా vertigo chances.
and oldest patient is around 95.
Okay.
So very wide age group. చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి 95 ఇయర్స్ వాళ్ళలో వస్తుంది. అండ్ ఇంకా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ ప్రాబ్లమ్ మిడిల్ ఏజ్ వాళ్ళలో చూస్తున్నాం.
ఓకే.
సో అరౌండ్ ఇలా 25 to 40 years వాళ్ళలో కూడా చాలా మటుకు చూస్తున్నాం. Again it is due to the stress also. So వర్టిగోకి 2 main reasons ఉంటాయండి. ఒకటి ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్, రెండు ఏదైనా స్ట్రెస్.
ఓకే.
సో ఎవరైతే ఇలా చాలా ఒత్తిడికి గురవుతున్నారో, లేదా ఎమోషనల్లీ బాగా డిస్టర్బ్ అవ్వడం, లైఫ్లో ఏదైనా మేజర్ ఇన్సిడెంట్స్ అవ్వడం, తట్టుకోలేని విషయాలు, అంటే బాగా ఇష్టమైన వాళ్ళు చనిపోవడము, లేకపోతే ఇష్యూస్ హస్బెండ్ వైఫ్ మధ్యలో ఇష్యూస్ వల్ల మేజర్, చిన్న చిన్న విషయాలు అందరికీ అవుతాయి, బట్ ఏదైనా మేజర్ ఇష్యూస్ ఇంట్లో అవ్వడము, అంటే ఇంత స్ట్రెస్ వాళ్ళు ఇంకా తట్టుకోలేకపోతున్నారు అని అనిపించింది అనుకోండి, definitely they are landing up in vertigo అండి.
సో మీరు యంగెస్ట్ వాళ్ళని ఎవరినన్నా చూసారు అంటే 6 ఇయర్స్ అని చెప్పారు. సో ఈ 6 ఇయర్స్ ఆఫ్ బేబీ ఎవరైతే ఉన్నారో ఏది కరెక్ట్గా చెప్పలేరు. లైక్ ఏంటి నా ప్రాబ్లం అని చెప్పలేరు, నేను ఇలా ఉన్నాను, నా పొజిషన్ ఏదో కడుపులో నొప్పి కాలు నొప్పి అంటే పెయిన్ వస్తుందని మాటలు వస్తాయి కాబట్టి చెప్పలేరు. బట్ ప్రాబ్లం మనకి హార్ట్ ప్రాబ్లం కూడా చెప్పలేని పరిస్థితి. నొప్పి వస్తుంది అంటే మనమే కనుక్కోవాలి. మరి వర్టిగోకి సంబంధించి అంత చిన్న ఏజ్లో ఎలా కనిపెట్టాలంటారు పేరెంట్స్?
సో టిపికల్గా ఈ చిన్న పిల్లలు మీకు ఎలా చెప్తారంటే, ఏదో అయిపోతుందమ్మా, నాకేంటో కళ్ళు తిరుగుతున్నాయి, అదైతే చెప్పగలరండి. ఈవెన్ 6 ఇయర్స్ పిల్లలు కూడా కళ్ళు తిరిగిపోతున్నాయి, నేను పడిపోతున్నట్టు అనిపిస్తుంది, ఇలాంటివి చెప్తారు.
రైట్.
వాళ్ళు మోస్ట్ ఆఫ్ the time తలనొప్పి అంటారు, నీరసంగా ఉంది అంటారు.
ఓకే.
కొన్నిసార్లు అయితే పిల్లలు అంత సివియర్ వరకు వచ్చేదాకా వాళ్ళు అర్థం కాక పడిపోతూ ఉంటారు.
సడన్గా వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు కళ్ళు తిరుగుతున్నాయన్న సంగతి కూడా వాళ్ళు రియలైజ్ అవ్వలేరు. సో సడన్గా ఏదో అయిపోయి వాళ్ళకి ఇలా బ్లాక్ అవుట్ అవుతున్నట్టు పడిపోతారు.
ఓకే.
సో చాలామంది ఇలా స్కూల్లో ప్రేయర్స్లో పడిపోవటము అండ్ దాని తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలా రిపీటెడ్గా పడిపోవడం. ఒకసారి అంటే వీక్నెస్ వల్ల, బ్రేక్ఫాస్ట్ చేయకపోవడం వల్ల, ఎండ వల్ల అలా అవ్వచ్చు.
అవును అవును.
కానీ మీరు చూసినట్టుగా అయితే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది ఈ పిల్లల్లో, ఎప్పటికప్పుడు పడిపోతూ ఉంటారు. సో అండ్ కొంతమంది పిల్లలు ఏంటంటే ఈ మధ్య చాలా సెన్సిటివ్గా కూడా ఉంటున్నారండి.
అవును.
సో చిన్న వాటికి కూడా అంటే ప్రాబ్లీ ఎన్వైరన్మెంట్, పేరెంట్స్ కూడా వాళ్ళని సెన్సిటివ్గా పెంచడము అండ్ యాజ్ సచ్ కూడా పిల్లలు రిలేటివ్గా వెరీ సెన్సిటివ్ ఉంటున్నారు. సో దీనివల్ల చిన్న వాటికి కూడా వాళ్ళు చాలా ఎమోషనల్లీ ఫీల్ అయిపోవడము, లేదా స్కూల్లో ఏదైనా ఎవరైనా ఏదైనా గట్టిగా బెదిరిస్తే భయపడిపోయి దీనివల్ల ఎక్కువగా స్ట్రెస్ అయిపోయి వీళ్ళకి Vertigo రావడము, ఇలాంటివి కూడా చూసామండి చిన్న పిల్లల్లో.
ఓకే ఓకే. అంటే భయంతో కూడిన ప్రాబ్లమ్స్తో కూడా Vertigo వస్తుంది.
Vertigo వస్తుంది.
ఓకే.
సో చిన్న పిల్లలు నేను చూసింది ఇదే అనమాట. ఒక ఇద్దరు పిల్లల్లో అయితే మేజర్గా వాళ్ళు భయపడిపోయి Vertigo వచ్చింది.
ఓకే.
ఇంకా కొంతమంది పిల్లలు ఇంట్లో పేరెంట్స్ మధ్యలో మేజర్ ఇష్యూస్ అవ్వడం వల్ల వీళ్ళు దానికి చూసి ఎఫెక్ట్ అయ్యి, న్యాచురల్లీ పేరెంట్స్ గొడవ డెఫినెట్లీ ఫస్ట్ పిల్లల్ని ఎఫెక్ట్ చేస్తుంది.
పేరెంట్స్ సరిగ్గా లేకపోవడం.
సో ఇలాంటివన్నీ కూడా చూసామండి పిల్లల్లో.
ఓకే. పిల్లల టాపిక్ మాట్లాడుతున్నాం కాబట్టి సైలెంట్గా ఉండటం, ఏమీ చెప్పలేకపోవడం, కళ్ళు తిరిగి ఒక పక్కన కూర్చుండిపోవటం, ఇలాంటి సిమ్టమ్స్ మనం చూసినప్పుడు ఆటిజం కిందకు వస్తుంది అని మామూలుగా సైక్రాటిస్ట్ దగ్గరికి వెళ్తే అలా చెప్తారు. వాళ్ళకు కూడా ఒకవేళ Vertigo ఉండే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఉంటుందండి, there is probability. అంటే ఇప్పుడు ఆటిజం ఉన్న వాళ్ళు యూజువలీ ఏం ఎక్స్ప్రెస్ చేయరు, కామ్గా ఉంటారు, వాళ్ళు ఒక సైడ్కి ఉంటారు, సోషల్ బిహేవియర్ బాగుండదు అదంతా.
ఓకే. అవును. అవును అవును అవును.
బట్ ఇలాంటి వాళ్ళలో న్యాచురలీ ఎమోషనల్ స్కేల్ వాళ్ళు ఒకవేళ ఎక్కువ డిప్రెషన్ అలాంటిది ఏదైనా ఫేస్ చేస్తే వాళ్ళకి Vertigo ఉండే ఛాన్స్ ఉంటుందండి. అంటే వాళ్ళకి ఇలా తిరిగిపోయి ఇలా సైలెంట్గా పడిపోవడము, సడన్గా బ్యాలెన్స్ అవుట్ అయిపోయి పడిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి.
ఓకే.